నిఖిల్ ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాడు. కానీ తనకంటూ ఒక మంచి బ్రేక్ అయితే రాలేదు. అయితే సీరియల్స్ కానీ అలాగే సినిమాలో విలన్ రోల్స్ చేయాలని సిద్ధంగా ఉన్నాడు. ఈ క్రమంలో గోరింటాకు సీరియల్ వాళ్ళు ఒక సూపర్ డూపర్ నిర్ణయం తీసుకున్నారట. గోరింటాకు సీరియల్ ఎంత పెద్ద సూపర్ హిట్టో మనందరికీ తెలిసిందే. అయితే ఆ సీరియల్ ద్వారా అటు కావ్య ఇటు నిఖిల్ పరిచయం అయ్యారు కదా. అయితే ప్రస్తుతం మనం చూసినట్టే అయితే కార్తీక దీపం 2 వస్తుంది. అలాగే మనం కనుక చూసుకున్నట్టయితే పవన్ సాయి, అలాగే పవన్ సాయి హరిత గారు నటిస్తున్న ఇంకొక సీక్వెల్ సీరియల్ కూడా మనందరికీ తెలిసిందే. ఇప్పుడు గోరింటాకు సీరియల్ని కూడా 2గా తీస్తున్నారు. అంటే కార్తీక దీపం 1, కార్తీక దీపం 2 లాగా ఇప్పుడు ఈ సీరియల్ కూడా గోరింటాకు సీరియల్ కూడా 2 తీస్తున్నారు అనమాట. అయితే 1కి ఈ 2కి సీరియల్కి మధ్య సంబంధం ఉంటుంది, కానీ క్యారెక్టర్స్ మాత్రం సేమ్ ఉంటారు అనమాట. అయితే దానికి ఇప్పటికే ఇది సూపర్ డూపర్ హిట్ అవుతుందని చెప్పేసి నిఖిల్ని కావ్యని ఇద్దరిని అడగడం జరిగింది. నిఖిల్ ఒప్పుకున్నాడు, కానీ కావ్య మాత్రం ఇంకా ఒప్పుకునే సిచ్యువేషన్లో లేదు. కానీ కావ్యను ఒప్పించడం కోసమే అక్కడ సీరియల్ బృందం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరి పేరు ఒక్కసారి స్క్రీన్ మీద వచ్చిందంటే టీఆర్పీ రేట్లు మామూలుగా వెళ్ళవు. సో అందుకని వీళ్ళిద్దరి కోసమే ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ నిఖిల్ ఒప్పుకుని కావ్య ఒప్పుకోకపోతే ఇంక వేరే వాళ్ళని ఎవరైనా ట్రై చేయాలి.